హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోలో నేను మార్నింగ్ నుండి నైట్ డిన్నర్ దాకా ఏమేమి కుక్ చేస్తాను, ఎలా ఉంటుంది నా రొటీన్ నార్మల్గా అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. నార్మల్గా నేను ఎప్పుడు కూడా ఏం చేస్తాను అంటే నెక్స్ట్ డేకి ఏం వండాలి ఏంటి అనేది ముందు రోజే అనుకొని నా తగ్గట్టుగా ప్రిపరేషన్స్ అన్నీ చేసి అయితే పడుకుంటాను. ఇంకా పొద్దున్నే నిద్ర లేచిన వెంటనే హడావిడి లేకుండా, టెన్షన్ లేకుండా, ఏం వండాలి ఏంటి అని కన్ఫ్యూజన్ లేకుండా సో ప్లాన్డ్గా అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఎన్ని రకాల వంటలు చేసుకున్నా కూడా క్విక్గా అయిపోతాయి, అంటే కరెక్ట్గా టైంలో అయితే కంప్లీట్ అయిపోతాయి. నేను ఏంటంటే ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి స్వీట్ కార్న్ సలాడ్ ఒకటి, బేబీ కార్న్ ఫ్రై చేసుకుందామని అయితే అనుకున్నాను. పిల్లల వరకు దోశ అయితే పోసి చేద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాను. అండ్ అలానే స్ప్రౌట్స్ కోసం శనగలు పెసలు ముందు రోజే బాగా వాష్ చేసి అయితే సోక్ చేసి పెట్టేశాను. నిద్ర లేచిన వెంటనే ఒకసారి ఆ వాటర్ అంతా ఒకసారి కడిగి మళ్ళీ వంపేసి ఫ్రెష్గా వాటర్ అయితే పోసి పెట్టేశాను. ఈవినింగ్ క్లాత్లో వేసి పెట్టేసుకుంటే ఈవినింగ్ అంతా అంటే నెక్స్ట్ డే ఈవినింగ్ అంతా బాగా మొలకలు వచ్చేస్తాయి. అసలు యాక్చువల్గా నా ప్లాన్లో అయితే స్వీట్ కార్న్ సలాడ్ లేదు ఆ రోజు. మరి రిషి స్నాక్స్లోకి తీసుకెళ్తాను అంటే ఇంక తన కోసం చేశాను. ఇంకా అలానే మేము కూడా తినేద్దామని అయితే కాస్త ఎక్కువగా చేశాను. ఇక్కడైతే స్వీట్ కార్న్ని స్టీమ్ చేసి అయితే తీసుకున్నాను. దాని తర్వాత అందులోకి ఆనియన్స్, క్యారెట్, ఇంకా మనకి ఏ వెజిటేబుల్స్ నచ్చితే అవన్నీ యాడ్ చేసుకొని కాస్త కొత్తిమీర, ఉప్పు, కారం, చాట్ మసాలా, గరం మసాలా ఏదైనా ఒకటి లైట్గా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అసలు యాక్చువల్గా ఏంటంటే నేను రిషికి స్నాక్స్ బాక్స్లోకి అలానే ప్లెయిన్గా స్టీమ్ చేసి ఇచ్చి పంపిస్తాను. బట్ ఆ రోజు ఎందుకో రిషి ఇలా సలాడ్ లాగా చేసి అయితే ఇవ్వమన్నాడు. ఇంకా తన కోసం చేసి అలానే మేము కూడా బ్రేక్ఫాస్ట్లోకి చేసుకున్నాము. అండ్ అలానే దాంతోపాటు బేబీకార్న్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఫ్రై చేశాను. చాలా సింపుల్గా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా కాస్త యాడ్ చేసి వాటిని పట్టి చేసి కొద్దిసేపు అలా రెస్ట్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవడమే. దీన్ని ఇలానే కాకుండా ఇంకా చాలా రకరకాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బట్ నేను ఎప్పుడు చేసినా ఇలానే సింపుల్గా చేస్తాను. ఇలా తినడమే నాకు ఇష్టం. ఈ బేబీ కార్న్ని ఇష్టంగా తింటాను అని కాదు, బట్ ఎప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళినా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఆ టేస్ట్ వైజ్ బాగానే ఉంటుంది. అది కాకుండా తక్కువ క్యాలరీస్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి తీసుకుంటే మంచిదే. ఇక్కడ తర్వాత పిల్లల కోసం దోశ అయితే పోస్తూ ఉన్నాను. దోశలోకి పీనట్ చట్నీ అయితే చేసేసాను. నేను వీలైనంత వరకు ఎవ్రీ మీల్లో అన్నీ ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకుంటాను. లైక్ కార్బ్స్, ప్రోటీన్, ఫైబర్ ఇలా అన్నీ ఉండేలాగా చూసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత రిషిని రెడీ చేసి స్కూల్కి తీసుకెళ్ళి అయితే వదిలేసి వచ్చేసాను. అండ్ వచ్చిన తర్వాత చెర్రీకి ఫీడ్ చేసి స్నానం చేపించి తను నిద్రపోయేసరికి టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోతుంది. ఇంకా తను పడుకున్న తర్వాతే నేను లంచ్ ప్రిపేర్ చేయడం చేసుకోవాలి. తను పెట్టుకొని చేయడం అసలు ఇంపాసిబుల్ అయిపోతుంది ఈ మధ్య, ఎందుకంటే అస్సలు ఉండట్లేదు.
తన్ని ఇలా ఎత్తి పెట్టుకుని చేయాలంటే కష్టం కాబట్టి తను పడుకున్న తర్వాతే వంట స్టార్ట్ చేస్తాను. ఇంకా ఆ రోజు లంచ్లోకి పులావ్ లాగా చేసి మష్రూమ్స్ అయితే చేశాను. నార్మల్ బటన్ మష్రూమ్స్ రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ఆయిస్టర్ మష్రూమ్స్ ఏంటంటే నాటు పుట్టగొడుగులాగా ఉంటాయి. చూస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను నేను. ఈసారి మీరు ఎప్పుడైనా తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటాయి. నైట్ చపాతీ చేసేస్తే నైట్కి ఆఫ్టర్నూన్కి రెండింటికి కలిసి వస్తుందని ఆ రోజు అయితే మష్రూమ్ చేసేసాను. దీని క్లీనింగ్ కూడా చాలా ఈజీ. కొంచెం సాల్ట్ వేసుకొని హాట్ వాటర్లో కొద్దిసేపు అలా వాష్ చేసుకుని సరిపోతుంది. చేతితో తుంచితేనే మంచిగా వీడిపోతాయి. ఇంకా ఇసుక, ఈ దుమ్ము ఇటువంటివి ఏమి ఉండవు, చాలా బాగుంటాయి. వాటర్ కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. నేను ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ. లెవెన్కి అలా చరి పడుకుంటాడని చెప్పాను కదా. ఒక్కోసారి అదృష్టం బాగుంటే వన్ వన్ దాకా అలా పడుకుంటాడు, లేదంటే మధ్య మధ్యలో కదులుతూ లేచేస్తూ ఉంటాడు. సో అలా పడుకున్న రోజు చాలా ఈజీగా ఉంటుంది వంట చేయడం వల్ల. లేచినప్పుడు ఇంకా తన పెట్టుకునే చేసుకుంటూ ఉంటాను. నాకు ఎలా ఉంటుందంటే ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ రిషి వచ్చేస్తాడు. తీసుకు వచ్చేదానికి మాత్రం నేను వెళ్ళలేను, ఎందుకంటే చరి పడుకో ఉంటాడు కాబట్టి. ఇంక మా ఆయన ఆఫీస్ నుండి వచ్చి తను తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెట్టేసి భోజనం చేసుకుని అయితే మళ్ళీ ఆఫీస్కి వెళ్తారు. సో కాబట్టి టైం బట్టి నేనైతే ఏం చేయాలనేది ప్లాన్ చేసుకుంటాను. ఆ రోజు చెర్రీ సరిగ్గా పడుకోలేదు, మధ్య మధ్యలో కదులుతూ ఉన్నాడు. ఇంకా టైం అయిపోతా ఉందని తొందరగా అయితే మష్రూమ్స్ అయిపోతాయి, చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. అలానే పులావ్ కూడా తొందరగా అయిపోతుంది కదని ఈ రెండు అయితే చేస్తాను ఆ రోజు. ఇది చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తెచ్చి ఒకసారి ట్రై చేయండి. ముందుగా వాటిని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెం పట్టా లవంగం, ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అవి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా ప్యూరీ లాగా చేసుకున్నాను. అలానే కట్ చేసి వేసుకోవచ్చు, కాస్త గ్రేవీ వస్తుంది కదా అని ఇలా పేస్ట్ చేసి అయితే వేసుకున్నాను నేను. దాని తర్వాత కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా మసాలా అంతా ఫ్రై అయ్యేదాకా కలుపుకొని మూత పెట్టి ఉడకపెట్టుకోవాలి. మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ కాస్త పైకి వస్తుంది కదా, ఆ టైంలో ఏంటంటే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ని, వాటినైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా క్లీన్ చేసిన మష్రూమ్స్ అలానే యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ముందుగా మష్రూమ్స్ని కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి వాటి అయితే పక్కకు తీసుకున్నాను. దాన్ని అయితే ఇందులో యాడ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. లేదు అని డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎలా యాడ్ చేసుకున్నా ఆ టేస్ట్ వైజ్ రెండు బాగానే ఉంటాయి. అంతే అండి, చాలా సింపుల్ అయిపోతుంది. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోలేదు, ఆ మష్రూమ్స్లో నుంచి వాటర్ వస్తాయి కాబట్టి అది సరిపోతుందని నేనైతే వాటర్ యాడ్ చేసుకోవట్లేదు. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. అండ్ మీన్ వైల్ ఇక్కడ పులావ్ కూడా చేసేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ మసాలా అన్నీ యాడ్ చేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇవంతా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మష్రూమ్స్ ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. యాక్చువల్గా మష్రూమ్స్ ఉడికిపోతాయి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. అది కాకుండా నేను వాట్ చేశాను కాబట్టి ఇంకా తొందరగా అయితే ఉడికిపోతాయి. ఇలా గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హోమ్ మేడ్ గరం మసాలా, ఇది ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు. వేస్తే ఏంటంటే కాస్త ఆ నాన్ వెజ్ ఫ్లేవర్ లాగా అలా అనిపిస్తుంది. సో అది యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. ఆ టైంకి నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే అయితే యాడ్ చేయలేదు. సో అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఈలోపు ఆనియన్స్ కూడా ఇక్కడ ఫ్రై అయిపోయాయి. అండ్ ఇప్పుడు ఇందులోకి మనం ఒక మీడియం సైజ్ టొమాటోని పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ రైస్లోకి చికెన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. టొమాటోస్ యాడ్ చేసుకున్న వెంటనే ఒక హ్యాండ్ఫుల్ దాకా పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఆ రోజు నా దగ్గర కొత్తిమీర లేదని చెప్పాను కదా, అందుకని ఓన్లీ పుదీనా మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ దాని తర్వాత ఒక మీడియం కప్పు దాకా పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అది బాగా కలుపుకున్న తర్వాత నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ ముందుగా నానబెట్టుకున్నాను. దానికి ఒకటిన్నర గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఎప్పుడు కూడా బాస్మతి రైస్కి ఒకటికి ఒకటిన్నర పోసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అండ్ రైస్కి సరిపడా ఉప్పు కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కాస్త వేడవనివ్వాలి వాటర్ని. నాకు అసలు టైం లేనప్పుడు ఇలా ఎప్పుడైనా హడావిడిగా చేయాలి అన్నప్పుడు ఇలా సింపుల్గా ఇలాంటి రైస్ అయితే చేసేస్తూ ఉంటాను. సో పిల్లలు కూడా తింటారు కదా అని దాంతో. ఆ రోజు కూడా చెర్రీ అసలు సరిగా పడుకోలేదు, అందుకే ఇంకా టైం లేదని ఇదైతే చేసేసాను ఆ రోజు సింపుల్గా. అండ్ ఇక్కడ వాటర్ కాస్త తెల్లిన తర్వాత మనం ముందుగా ఏ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే యూస్ చేస్తూ ఉన్నాను. దాన్ని అయితే ఇందులో వేసుకొని మూత పెట్టి ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీరు నార్మల్ రైస్ తీసుకునే పని అయితే ఒకటికి రెండు గ్లాసులు వాటర్ తీసుకొని కుక్ చేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇలా మూత కాకుండా కుక్కర్ విజిల్ పెట్టాలి అనుకుంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. లేదంటే రెండు విజిల్ పెట్టుకుని ప్రెషర్ తీసేసి మూత తీసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది రైస్ అనేది. ఇవి కాకుండా ఆ రోజు ఇంకా లంచ్లోకి దొండకాయ ఫ్రై అలానే బీరకాయ పచ్చడి కూడా చేశాను. అది కూడా ఉంది కదా అని నైట్ అయితే సింపుల్గా చపాతీ చేసేసాను. సో ఇదండి ఇవాళ వీడియో. సో ఇలా డేలో ఏం కుక్ చేయాలి ఏంటి అనేది నేను ముందుగానే ప్లాన్ చేసుకొని సో ఇలా అయితే కుక్ చేసుకుంటూ ఉంటాను. ఆ రోజు లంచ్లోకి చపాతీ చేశాను కదా, ఆఫ్టర్నూన్ చేసిన మష్రూమ్ కర్రీ అలానే కొంచెం రైస్ కూడా ఉండింది, అది కూడా వేసుకొని తినేసాను. వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe. Thank you.